వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందల వైఎస్సార్ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు పులివెందల సిఎస్ఐ గ్రౌండ్లో బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందల చేరుకున్నారు తాడేపల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరి గన్నవరం నుంచి కడప ఎయిర్పోర్టుకు చేరుకున్న సీఎం వైఎస్ జగన్ కు విమానాశ్రయంలో వైఎస్సార్ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి స్థానిక వైఎస్సార్ సిపి నేతలు ఘనస్వాగతం పలికారు కడప ఎయిర్పోర్ట్ నుంచి సీఎం వైఎస్ జగన్ పులివెందులకు చేరుకున్నారు బకారాపురంలోని సిఎస్ఐ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసిన బహిరంగ సభకు హాజరయ్యారు పబ్లిక్ మీటింగ్ లో ప్రసంగించిన అనంతరం పులివెందుల వైఎస్ఆర్సీపీ సిపి అభ్యర్థిగా సీఎం వైఎస్ జగన్ నామినేషన్ దాఖలు చేశారు ప్రత్యేక హోదాను విభజన చట్టంలో చేర్చకుండా రాష్ట్రాన్ని దుర్మార్గంగా విడగొట్టి రాష్ట్రానికి అన్యాయం చేసిన ఆ కాంగ్రెస్ పార్టీలో చేరి వైఎస్ఆర్ గారి పేరును ఆయన చనిపోయిన తర్వాత ఛార్జ్ లో పెట్టినా ఆ కాంగ్రెస్ పార్టీకి మొత్తంగా వైఎస్ఆర్ గారి పేరునే తుడిచి వేయాలని కనబడకుండా చేయాలని ప్రయత్నిస్తున్న ప్రయత్నించిన ప్రయత్నిస్తున్న వారికి ఓటు వేయటము అనంటే దానివల్ల ఎవరికి లాభము అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మన ఓట్లు చీలిస్తే వచ్చే లాభం బాబుకు బీజేపీ కూటమికి కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంలో నేను ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉందా ఇదంతా కూడా మన ఓట్లను విడగొట్టి వాళ్ళను గెలిపించాలనే ప్రయత్నం కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా అసలు ఎవరికి వైఎస్ఆర్ గారి మీద ప్రేమ ఉంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని అడుగుతా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఎవరికి పులివెందల కడప కడప గడ్డ మీద ఎవరికి ప్రేమ ఉంది అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా ఎవరికి ఈ పేరునన్నీ ఓ వైఎస్ఆర్ గారి పేరు ఓ పులివెందల పేరు జిల్లా పేరు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోవాలని ఆరాటపడుతున్న వారు ఎవరు అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా మరో వంక మరో వంక ఈ పేరులో లేకుండా చేయాలని ఆరాటపడతా ఉన్నా ఆ రెండు పార్టీలతో జతగట్టి తన సొంత లాభం కోసం రాజకీయ స్వార్థం కోసం ఎవరు ఆ పేరు లేకుండా కుట్రలు చేస్తూ ఉన్నారు అన్నది గమనించమని చెప్పి కూడా కోరుతా ఉన్నా మరి ఇవన్నీ మరి ఇవన్నీ గమనించినప్పుడు ఎవరికైనా ఏమనిపిస్తుంది మరి వీరు వైఎస్ఆర్ వారసులా లేక వైఎస్ఆర్ గారు ఎవరితో బతికుండగా యుద్ధం చేశారు వైఎస్ఆర్ గారు అభిమానించే ప్రతి గ్రామంలోనూ అభిమానించే వాళ్ళు ప్రతి గ్రామంలో అభిమానించే కార్యకర్త ఎవరితో అయితే యుద్ధం చేశారో ఆ చంద్రబాబుకు వారసులా అని చెప్పి మీరే ఆలోచన చేయమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా పులివందల ప్రజలకు రాష్ట్ర ప్రజలకు కూడా పులివందల ప్రజలకు రాష్ట్ర ప్రజలకు కూడా మరీ ముఖ్యంగా నా మీద ఆరోపణలు చేస్తా ఉన్న నా బంధువులకు కూడా ఈ సందర్భంగా ఒక్కటి చెప్పదలుచుకున్నా ముఖ్యమంత్రిగా దేవుడు ముఖ్యమంత్రిగా దేవుడు మీ బిడ్డకు అధికారం ఇచ్చింది ముఖ్యమంత్రిగా దేవుడు అధికారాన్ని మీ బిడ్డకు ఇచ్చింది డబ్బులు సంపాదించుకునేదాని కోసం కాదు మీ బిడ్డ డబ్బులు సంపాదించుకునేదాని కోసం కాదు నా కుటుంబ సభ్యులను కోటీశ్వరులను చేసేందుకు కాదు ఆ దేవుడు మీ బిడ్డకు ఈ ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది పేదలందరికీ మంచి చేసేందుకు ఆ పేదలకు మేలు చేసేందుకు దేవుడు ఈ అధికారాన్ని మీ బిడ్డకి ఇచ్చాడు నీ జగన్కి ఇచ్చాడు జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని పక్కన పెట్టాడు మమ్మల్ని పక్కన పెట్టాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్న నా బంధువులకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మరొక విషయం కూడా నిండు మనసుతో చెప్తా ఉన్నా